నాకు పెద్ద లిస్ట్ రాసి ఇచ్చిన అందరి పేర్లు చదువుతందుకే చాలాసేపు పట్టింది. మీకు ఆకలి అవుతుందా? నాకైతే ఆకలి అవుతుంది. పిల్లలందరూ ఎన్ని గంటలకు తింటారు రోజు మధ్యాహ్నం? వన్ థర్టీయా? వన్ ఫార్టీ అయింది, పది నిమిషాలు లేట్ అయింది. ఏం కాదా? ఎంతసేపు మాట్లా ఐదు నిమిషాలు మాట్లాడినా రెండు నిమిషాలు మాట్లాడాలా? మరి ఆకలి అవుతుంది, అనవసరంగా స్పీచ్ ఇస్తున్నాని చెప్పి తిట్టుకుంటారా? ఏమన్నారా? మీ అందరి కోసం ఈ రాష్ట్ర ప్రభుత్వం గత ప్రభుత్వ కాలంలోనే పూర్వ విద్యార్థులు, నిజంగా ఈ సర్వేలు అంటేనే దేశంలో ఎక్కడైనా సర్వే స్టూడెంట్ అంటే ఎంతో పెద్ద గౌరవం. ఈ పాఠశాలకున్నంత చరిత్ర మామూలు చరిత్ర కాదు. నాకంటే ముందు మాట్లాడిన వక్తలందరూ కూడా సర్వేల్ స్కూల్ యొక్క గొప్పతనం, మద్ది నారాయణ రెడ్డి గారు ఇచ్చిన వారి యొక్క గొప్పతనం, నలభై నాలుగు ఎకరాల స్థలం ఆ రోజులలో కలకత్తాలో ఎక్కడో రవీంద్రనాథ్ ఠాగూర్ గారు వెలగొట్టిన ఒక స్కూల్ గురుకులం చూసి ఇక్కడికి వచ్చి ఈ భూదానం చేయడం అనేది గొప్ప విషయం. ఆనాటి ముఖ్యమంత్రి పివి నరసింహారావు గారు, దివంగత ప్రధానమంత్రి పివి నరసింహారావు గారి చేతుల మీదుగా ఈ మునుగోడు నియోజకవర్గంలో ఈ స్కూల్ ప్రారంభం కావడం అంటే అది ఒక మన అదృష్టంగా భావించాలి. ఎందుకంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోనే బహుశా భారతదేశంలోనే మొట్టమొదటి గురుకుల పాఠశాల అనుకుంటాం. దీనికి ఒక చరిత్ర ఉంది. ఎంతో మంది పేద విద్యార్థులు ఆనాడు కులాల మతాలకు అతీతంగా ఒక్క దగ్గర చదువుకొని పెద్ద పెద్ద స్థాయిలో ఐఏఎస్, ఐపీఎస్లు, డాక్టర్లు మంచి మంచి హోదాలో ఉన్నారు. వాళ్ళందరి ఆలోచననే ఈరోజు సర్కిల్ సర్వేల్ గురుకుల పాఠశాలకి ఇంత పెద్ద బిల్డింగ్స్ వచ్చినాయి. మామూలుగా తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడ పోయినా గురుకులాలు ఎక్కడ లేవు ఇట్లా ఇంత మంచిగా. అంటే చదువుకున్న వాళ్ళు పెద్ద పెద్ద స్థానాలకు పోయిన తర్వాత అద్భుతాలు దొంగిలించలేరు. ఆ ఆయుధం ముందు ఏది పనికిరాదు. ఆ చదువు అనే ఆయుధంతో ఉన్నత శిఖరాలకు చేరుకొని దేశ అభివృద్ధిలో, సమాజంలో అన్ని రంగాల్లో ఈరోజు చదువుకున్న వ్యక్తులే రాణించగలుగుతున్నారు. డబ్బులు చాలామంది సంపాదిస్తారు, కానీ చదువుకున్న వ్యక్తికి ఒక డాక్టర్కున్నంత గౌరవం ఉండదు. డబ్బులున్నంత మాత్రాన చాలా రోజులు పడుతుంది ఫర్నిచర్ తేవాలంటే గవర్నమెంట్ దగ్గర తరపు నుంచి. అంటే అయ్యో ఇంత మంచి బిల్డింగ్ కట్టిండ్రు, ఇప్పటికే లేట్ అయిపోయింది, దీన్ని వెంటనే ఫర్నిచర్ తీసుకురావాలని సుధాకర్ గారిని అడిగితే ఒక పెద్ద మనసుతోటి, గొప్ప మనసుతోటి వాళ్ళ మేనేజ్మెంట్తో మాట్లాడి కోటి రూపాయల ఫర్నిచరు వెంటనే, అది కూడా గొప్పతనం ఏంటంటే దివీస్ వాళ్ళు ఎక్కడ పడితే అక్కడ కొనలేదు, ఏది పడుతుంది ఏదో అడిగింది కదా అని చెప్పి ఇయ్యలేదు.
క్వాలిటీ చూసి నెల రోజులు మొత్తం రీసెర్చ్ చేసిన తర్వాత మంచి క్వాలిటీ తీసుకొచ్చారు. ఎందుకంటే ఒక పది కాలాల పాటు ఈ విద్యార్థులకు ఉండాలి అని చెప్పి, మెయింటెనెన్స్ ప్రాబ్లం రావద్దు, రిపేర్ రావద్దు అని చెప్పి. నిజంగా ఈరోజు కార్డు చూస్తే నాకు అదే అనిపించింది, ఇది యాభై ఏళ్ళైనా కా మంచం ఖరాబ్ కాదు. ఆ డైనింగ్ టేబుల్ పోతే చూస్తే ఎంత బ్రహ్మాండంగా ఉన్నాయంటే ఫర్నిచరు. మరి మీకోసం మీరు కష్టపడి చదువుకుంటున్నారు, తల్లిదండ్రులను వదిలిపెట్టొచ్చి ఇంత చిన్న వయసులో రాత్రి పగలు చలి కూడా కష్టపడుతున్నారని చెప్పి అంతముందుకు ఎప్పుడో కట్టిన బిల్డింగ్స్ మంచి అనుకుంటున్నాం, ఇంకెప్పుడు వస్తుంది ఫర్నిచర్, ఇంకెప్పుడు వస్తుంది ఫర్నిచర్, పిల్లలు చలికి సస్తున్నారు అని చెప్పి రోజు ఫోన్ చేస్తున్నా. మీకోసం ఒక వంద ఫోన్లు చేసిన, వంద ఫోన్లు వీడికి వచ్చిపోయినప్పటి నుంచి కనీసం వంద వంద సార్లు ఫోన్ చేసి ఉంటా. రమణ కుమార్ గారు తెలుసు, సుధాకర్ గారు తెలుసు, మా ఇక్కడ లేడు ఇప్పుడు మా షా పబ్బు రాజు గౌడ్ ఉండే, ఈ రమ్మని పెట్టిన మనిషిని పెట్టిన ఇక్కడ పబ్బు రాజు గౌడు, చౌటుప్పల మండలం మల్కాపూర్ ఎక్స్ సర్పంచ్. ఈ సుధాకర్ వెనకాల వాళ్ళ ఆఫీస్ వెనకాల మనిషిని పెట్టిన, నిద్రపోనీయలే. నేను చెప్పినా మనం ఎన్ని వసతులు ఉన్నాయి, ఇంత బాగున్నాం కదా, పిల్లలు చలికి చస్తున్నారు, చలి కనీసం ఫర్నిచర్ అన్ని కోట్లు పెట్టినాం, ఈ పెద్ద పని కాదు అని చెప్పేసి. ఏది ఏమైనా ఈరోజు శుభదినం. ఎందుకంటే ప్రారంభోత్సవం నైన్టీన్ సెవెంటీ వన్లో నవంబర్ మంత్లోనే సర్వే స్కూల్ ప్రారంభమైంది, పర్ మంత్. అందుకనే విద్యార్థులందరికీ కూడా నేను చెప్తున్నా, మీతో పాటు ఈ దేశ భవిష్యత్తు కూడా మీ చదువు. ఈ సమాజంలో సొసైటీకి ఫౌండేషన్ ఏదంటే ఎడ్యుకేషన్. ఎడ్యుకేషన్, ఎడ్యుకేటెడ్ పీపుల్ ఉంటేనే ఆ సమాజం, సొసైటీ బాగుంటుంది. మీరందరూ కష్ట సమాజంలో కొంత లక్షల కోట్ల మంది కూడా మీరు ఉపయోగపడతారు. మీకోసం, మీ కుటుంబం కోసం కాదు, సమాజం కోసం పనిచేయచ్చు. విజ్ఞానవంతులు, సైంటిస్టులు, రీసెర్చ్ చేసేటోళ్ళు, డాక్టర్లు కొన్ని లక్షల మంది ప్రాణాలు కాపాడతారు. అంటే చదువుకోవాలి. అది సమాజం కోసం, దేశం కోసం కష్టపడాలంటే చదువు ఒక్కటే మీకున్న ఏకైక లక్ష్యం. మీరు కష్టపడి చదువుకోవాలి. మీకోసం ఈ ప్రభుత్వం, ఈనాడు congress ప్రభుత్వం, గౌరవ ముఖ్యమంత్రి revanthreddy గారి నాయకత్వంలో తెలంగాణ రాష్ట్రంలో గత పది సంవత్సరాలుగా ఈ విద్య అనేది నెంబర్ వన్. విద్య, వైద్యం అంటారు. ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ప్రతి నియోజకవర్గంలో ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ అని మొన్ననే మునుగోడు దగ్గర మూడు వందల కోట్ల రూపాయలతోటి ఇంటిగ్రేటెడ్ స్కూల్కు శంకుస్థాపన చేయడం జరిగింది. అంటే ఈ ప్రభుత్వం, congress పార్టీ ప్రభుత్వం పేదల కోసం, విద్యార్థుల కోసం ఒక నాణ్యమైన విద్య అందిస్తేందుకు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి కార్పొరేట్ స్కూళ్లకు తక్కువ కాకుండా గవర్నమెంట్ స్కూళ్ళలోనే విద్య బోధించాలని చెప్పి ఆలోచన చేస్తున్నమాట వాస్తవం. తప్పకుండా ఇంకా మీకు డార్మెటరీ ఇంకా పాతగా ఉన్నది ప్రిన్సిపల్ గారు, అది నేను చూసి వచ్చిన పోయినసారి పోయినప్పుడు సగం మంది ఇట్లుంటే సగం మంది ఆడున్నారు. ఇంకొక డార్మెటరీ స్కూల్ కూడా నేను ప్రయత్నం చేసి తీసుకొస్తానని చెప్పి కూడా, ఎందుకంటే స్టూడెంట్స్ ఎవరు స్టూడెంట్స్ ఎవరు కూడా, ఎందుకంటే ఆరు వందల పది ముప్పై ఇరవై మంది ఉన్నారు, ముప్పై మంది అంతేనా? Six forty, six twenty, three twenty అక్కడ ఉంటే మళ్ళీ త్రీ ట్వంటీ ఇక్కడ ఉంటే వీళ్ళకి అన్యాయం చేసినట్టు అవుతుంది. తప్పకుండా ఏది ఏమైనా రాజగోపాల్ రెడ్డి అంటే మొండోడు, ఒకటి మాట అన్నా అంటే ఇంకా బోడిగా, అవునా కదా? నేను ఏదన్నా అనుకున్నా అంటే అది ఎంత పెద్ద కార్యక్రమం అయినా సరే ఆ పని అయిందాక నిద్రపోయేది లేదు. అందులో మునుగోడు, ఈ మునుగోడు వైపు ప్రపంచం చూసింది ఒకసారి. ఈ మునుగోడు గడ్డ ఎటువంటి గడ్డ అంటే దీనికి ఒక చరిత్ర ఉంది. అందులో మరీ నేను వచ్చిన తర్వాత ఈ మునుగోడు పేరు తెలియని వాళ్ళు ఈ భారతదేశంలో ఎవరు లేరు. అందుకనే సర్వేలు ఎట్లనో ఎంత ప్రాముఖ్యం ఉందో మునుగోడు కూడా అంతే పేరు వచ్చింది. అటువంటి పోరాటాలను ప్రజల పక్షాన పోరాటం చేసిన నేల ఇది. కాబట్టి మీకు తప్పకుండా ఇంకో డార్మెటరీ స్కూలు, డార్మెటరీ ఒకటి. అదేవిధంగా రాబోయే రోజుల్లో శివలీల గారు ఆర్కిటెక్ట్, అల్యూమినియం స్టూడెంట్, ఆయన నేను నాలుగు సార్లు కలిసిన ఈ బిల్డింగ్స్ ప్లాన్ చేసిన ఆయన్ని. ఏదున్నా సరే మెయింటెనెన్స్ ఫ్రీ ఉండాలి, స్టాండర్డ్ ఉండాలి, ఖర్చు ఎక్కువైనా పది రూపాయలు పర్వాలేదు కానీ ఇరవై ఐదు ముప్పై ఏళ్ళు దాంట్లో ఏళ్ళు పెట్టకుండా మెయింటైన్ కావాలి అని చెప్పిన. అందుకనే రేపు కట్టబోయే డార్మెటరీని నేనే సొంతంగా డిజైన్ చేస్తా. మీ బాత్రూమ్స్, మీ డోర్స్, మీ విండోస్, మీ ఫ్లోరింగ్, మీ బిల్డింగు నేను ఓన్గా డిజైన్ చేస్తా. ఎందుకంటే ఒక్కసారి బిల్డింగ్ కడితే
ఓ బాబు, నువ్వు అట్లా అడ్డం పెడితే ఎట్లా? చాలా మంచి పెట్టుకుని రండి, ఇంటికి రండి.
అన్న మీరు కొంచెం సైడ్ ఉండాలి.
అన్న మీరు కొంచెం సైడ్ చేయండి ఇక్కడ.
పది నిమిషాలు మాకు కూడా ఉండండి.
ఓకే.
కొంచెం శేఖరనా
యదాయుః ద్రవిణోదా ద్రవిణసుందరస్య ద్రవిణోదాసనరస్య ప్రియోదతో ద్రవిణోదా వీరవదే విషన్నః
మేడం మీరు ఇక్కడ రండి. సార్ ఇక్కడ ఇక్కడ చూడండి సార్. ఓకే
ఓ నైస్.
పిల్లలు ఉండండి.
ఇదంతా కూడా మనకి ఒక ఆనందదాయకమైనటువంటి సంతోషకరమైనటువంటి రోజు ఇది. ఈ రోజు జీవితాంతం ఉండేటువంటి విద్యార్థులు, పూర్వ విద్యార్థులు అందరూ గుర్తుపెట్టుకోవాల్సినటువంటి
పశుగుస్తమహ్యమావహ జీవనం చ దిశో దశ సాధ్యం త్రివర్తి సంయుక్తం వహ్నినా యోజితం ప్రియం గృహాన మంగళం దీపం త్రైలోక్యం తిమిరావహం భక్త్యా దీపం ప్రయచ్ఛామి దేవాయ పర.
వాయుర్ధనం సూర్యాధనమసః బృహస్పతి వరుణం ధనమశ్రుతే వైనతేయ సోమం వివ.
తెలియజేస్తున్నాను. మా పూర్వ విద్యార్థులు ఇక్కడ ప్రతి సంవత్సరం ఈ స్కూల్కి వచ్చి మెడికల్ క్యాంపు, హరితహారము మరియు ఈ కెరీర్ గైడెన్స్ అంటే ఈ ఎస్ఎస్సి.